చేసుకోండి. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మీ గ్రామాల్లో వర్కులు ఎవరు చేశారు? ఈవేళ ఎక్కడో ప్రత్తిపాడు నుంచి, గోపాలపురం నుంచి కాంట్రాక్టర్లు వచ్చి వాళ్ళు మీ దగ్గర వర్కులు చేస్తూ ఉన్నారని అంటే ఎంతెంత పర్సంటేజులు మీ నాయకుడికి వెళ్తూ ఉన్నాయో మీరే ఆలోచించుకోండి. నేను ఎప్పుడు మా నాయకులు ఎవరి దగ్గర కూడా రూపాయి ముట్టుకోలే, పర్సంటేజీలు కావాలని అడగలే, ఏ ఒక్కరి దగ్గర కూడా పైసా ముట్టుకున్న పరిస్థితి లేదు. ఈవేళ మీరు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు ఎంత పర్సంటేజ్కి అమ్ముకున్నాడు ఈ మనిషి? సిగ్గనేది ఉందా? కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తే పర్సంటేజీలు తీసుకుంటే వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేస్తారా? రేపు చూపిస్తారు, రేపు ఎక్కడెక్కడ ఏ గ్రామాల్లో ఎంత నాణ్యత లేనటువంటి వర్కులు ఈవేళ కాంట్రాక్టర్లు చేస్తూ ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని పిలుస్తాడు, ఎకరానికి ఇంత ఇమ్మని చెప్పి బెదిరిస్తాడు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి కూడా టార్గెట్ పెడతాడు. ఆఖరికి ఆ వీసీని బెదిరిస్తాడు, రిజిస్ట్రార్ని బెదిరిస్తాడు, అందరినీ బెదిరించి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ నుంచి నెలకి పాతిక లక్షల రూపాయలు కావాలి అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం అని అంటే ఎంత కర్మ ఈవేళ అని చెప్పి అని ఆలోచన చేయండి అని చెప్పి కోరుతాం. ఎప్పుడూ లేనటువంటి కొత్త సంస్కృతులు, బ్లేడ్ బ్యాచ్లు, రికార్డెడ్ కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్ నెంబర్లు, క్రైమ్ నెంబర్లతో సహా ఇస్తా. పేకాట క్లబ్బులు, గ్రామానికి ఒక్కొక్క క్లా పేకాట క్లబ్ నడుస్తూ ఉంది. ఆ క్లబ్బుల నుంచి కూడా నెల నెలా డబ్బులు వెళ్తూ ఉన్నాయి మనిషికి. ఆడవాళ్ళు ఆలోచించుకోండి, మీ మొగోళ్ళు తీసుకెళ్ళి జోదాలలో పాడు చేసేటటువంటి డబ్బంతా కూడా ఈ సోకాల్డ్ ఈ బోగస్ మనిషి జేబుల్లోకే వెళ్తూ ఉన్నాయి. ఆడవాళ్ళందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ ఎవరైతే రేవు పార్టీలు డ్రగ్స్ తీసుకొచ్చి ఆడవాళ్ళని తీసుకొచ్చి క్లబ్బులు నడుపుతారో వాళ్ళకు కూడా రేట్ ఎంత అని చెప్పి పెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తా ఉన్న పరిస్థితి. బూరుగుపూడిలో జరిగినటువంటి రేవ్ పార్టీకి సంబంధించిన ఇన్సిడెంట్ అయితే స్వయంగా ఆయన నోటితో చెప్పాడు. బహుశా మీరు అందరు గమనించారో లేదో అన్న, ఒక పేమెంట్ బ్యాచ్ పాపం చాలామంది మీలో తొంభై తొమ్మిది శాతం మంది జర్నలిస్టులు అందరూ చాలా నిజాయితీగా నిక్కచ్చిగా ఎప్పుడో మీరు ఇందులో ఈ ఫీల్డ్లోకి వచ్చి ఓ పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు అవుతున్నా కూడా మీ ఇళ్ళకి వచ్చి చూస్తే మీ పరిస్థితి పాపం ఇవాళ కూడా హృదయ విదారకంగా ఉంటుంది, బాధ అనిపించేటట్టుగా ఉంటుంది. చిన్న చిన్న బైకుల మీద తిరుగుతూ ఉంటారు. కొంతమంది జర్నలిజం పేరు చెప్పి అమ్ముడుపోయేటటువంటి వ్యక్తులు, ప్యాకేజీలు.
డబ్బులు ఇస్తే ఏదైనా వేసే వేసేసేటటువంటి వాళ్ళు. వాళ్ళకి మొన్న ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చూసాం, ఒక పనికిమాలినోడు తీసుకున్న ఇంటర్వ్యూలో రేవ్ పార్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అట జనసేన పార్టీ వాళ్ళే ఈయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారట, ఈయన సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఈయన చెప్పాడట. జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నా, డీజీ గారిని కోరుతా ఉన్నా, దీని మీద సరైనటువంటి విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పుడూ కూడా రేవు పార్టీలు, డ్రగ్స్ అనేటువంటి పదాలు కనీసం విని కూడా ఉండుండం. ఇది ఖచ్చితంగా ఈ సోకాల్డ్ ఈ బోగస్ మనిషే, ఈ గాలి మనిషే ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా దీని మీద సరైనటువంటి ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అనకాపల్లిలో గాంజా దొరికితే మీ మూలాలు ఉంటాయి, మీరే అందరి మీద ఒత్తిడి చేస్తారు, మీ నాయకుల పేర్లు తీసేయమని చెప్పి పోలీసుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. పోతే బ్లడ్ బ్యాంక్ గురించి మాట్లాడతాడు. పోయి మీ పార్టీ నాయకుడు ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు, ఆయన అన్నగారిని వెళ్ళి అడుగు, మెగాస్టార్ చిరంజీవి గారిని, బ్లడ్ బ్యాంక్ అంటే ఏంటన్నా అని చెప్పి ఆయన చెప్తాడు ఏందో. నీకులాగా శివాలయంలో హుండీల్లో డబ్బులు ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళని, ఆ గాదరాడలో ఎక్కడ పడితే అక్కడ డబ్బులు వసూలు చేసి ఒక గుడి కట్టి కొబ్బరి చిప్పలు అమ్ముకునేవాడిని, లేకపోతే అన్నదానం పేరు చెప్పి రోజు అక్కడ రైస్ ఇవ్వండి అని చెప్పి ఆ రైస్ తీసుకెళ్ళిపోయి దొడిదారిలో బియ్యం అమ్ముకునేవాడిని, గుళ్ళు దగ్గర బియ్యం అమ్ముకునేవాడిని, లేకపోతే ఆ గుళ్ళు దగ్గరికి వచ్చిన వాళ్ళు భక్తులు చెప్పులు పోతున్నాయట, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా అవుతున్నాయట. నీకులాగా భక్తులు చెప్పులు అమ్ముకునేవాడికి, కొబ్బరి చెప్పులు అమ్ముకునేవాడికి నీకేం తెలుస్తుందే బ్లడ్ బ్యాంక్ తాలూకా విలువేంటో? పోయి చిరంజీవి గారిని అడుగు చెప్తాడు. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని బ్లడ్ బ్యాంక్ పెట్టా, పోయి ఆయన అడుగు, ఆయన చెప్తాడు ఏందో బ్లడ్ బ్యాంక్ అంటే ఏంటో. నీకు లాంటి వాడికి సమాధానం చెప్పాలి. కాలేజ్ గురించి మాట్లాడతావు, అసలు ఒక విద్యా సంస్థ అంటే ఏందో తెలుసా నీకు? కనీసం ఒకటో తరగతి రెండో తరగతి కూడా చదువున్నావు నువ్వు. నీ ఎలక్షన్ అఫిడవిట్ చూస్తే తెలుస్తుంది. నీకు ఇలాంటి చదువు రాని పనికి మాలినోళ్ళకి ఏం తెలుస్తుంది అసలు ఒక ఒక విద్యా సంస్థ అంటే ఏంటో? ఈవేళ రాష్ట్రంలో లేక జిల్లాలో రాజమండ్రిలో కొన్ని వేల మంది విద్యార్థులను తయారు చేసినటువంటి గొప్ప సంస్థను నడుపుతా ఉన్నా. నాకు పదహారేళ్ళు వయసు ఉన్నప్పుడు పెట్టినటువంటి సంస్థ. నువ్వు అదే పదహారేళ్ళు వయసుకే ముందే దొంగతనాలు, లేకపోతే బాటా షోరూంలో దొంగతనాలు ఇవన్నీ చేసినోడు నీకేం తెలుస్తుంది? ఒక సెక్యూరిటీ ఏజెన్సీ నడిపి కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు ఎవరినైనా చూపించండి నాకు. అసలు మొత్తం భారతదేశంలో మ్యాన్ పవర్ సర్వీసెస్ మీద.